So hi friends, welcome back to our channel. So friends, మీ యొక్క మొబైల్ చాలా హీట్ అవుతుందా, అలాగే మీరు ఏదైనా అప్లికేషన్ ఓపెన్ చేసేటప్పుడు మొబైల్ హ్యాంగ్ అవుతుందా? అయితే చూడండి, దానికి సంబంధించిన కంప్లీట్ సెట్టింగ్స్ ఈ వీడియోలో మీకు కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అయితే చూడండి, మన మొబైల్ ఎక్కువగా యూజ్ చేయకున్నా సరే ఆటోమేటిక్గా కొన్ని మొబైల్స్ వచ్చేసి ఆటోమేటిక్గా హీట్ అనేది అవ్వడం జరుగుతుంది అనమాట. అలాగే మీరు ఒక అప్లికేషన్ ఓపెన్ చేసి ఒక అప్లికేషన్ అనేది ఓపెన్ అవుతూ ఉంటుంది. సో ఆ విధంగా కాకుండా సో మనం చేసేటటువంటి ఈ సెట్టింగ్ ద్వారా మీ యొక్క ప్రాసెసర్ పైన ఎక్కువ కంప్లీట్గా సో ఎక్కువ మొత్తంలో సో బరువు పడకుండా, అలాగే మీ ప్రాసెసర్ పైన లోడ్ పడకుండా, ఎక్కువగా హీటింగ్ ప్రాబ్లం లేకుండా, హ్యాంగింగ్ ప్రాబ్లం లేకుండా ఈ సెట్టింగ్ చేయండి చాలు, ఆటోమేటిక్గా మీ యొక్క మొబైల్ సూపర్ ఫాస్ట్గా మీకు అయితే రావడం జరుగుతుంది అనమాట. సో సెట్టింగ్స్ ఏంటి, వాటికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ నేను వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసే ముందు నా పేరు సంతోష్, మీరు చూస్తున్నారు fast time tech YouTube channel. Friends, మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసి బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసేయండి. అలాగే వీడియో అంతా చిన్న లైక్ చేసి కామెంట్ సెక్షన్లో గుడ్ వీడియోని కామెంట్ చేసేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, let's start our topic. So friends, అందుకోసం మీరు ముందుగా చేయాల్సిన సెట్టింగ్ ఏంటంటే కంప్లీట్గా సో ముందుగా మీ యొక్క మొబైల్లో సెట్టింగ్స్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీరు లొకేషన్ అని సెర్చ్ అనేది చేయండి అనమాట. సో చూడండి, సో లొకేషన్ అని సెర్చ్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, లొకేషన్ ఆప్షన్ అయితే మనకు రావడం జరుగుతుంది. వన్స్ దీనిపైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత మనకు ఇక్కడ లొకేషన్ సర్వీసెస్ ఉంటుంది. సో కంప్లీట్ గా ఈ లొకేషన్ సర్వీసెస్ ని కూడా మీరు ఇక్కడ నుంచి ఆఫ్ చేసుకోవాలన్నమాట. సో దీని ద్వారా కూడా మనకు కంప్లీట్ గా బ్యాటరీ అనేది కన్జ్యూమ్ చేస్తూ ఉంటుంది కాబట్టి బ్యాటరీని దీని ద్వారా కూడా మనకు ఓవర్ హీట్ అయితే అవుతుంది. మొబైల్ ఓవర్ హీట్ అవ్వడం ద్వారా సో మొబైల్ వచ్చేసి హ్యాంగింగ్ ప్రాబ్లం అనేది రావడం జరుగుతుంది. సో దీన్ని మీరు ఆఫ్ చేసేసి ఇక్కడ మనకు వైఫై అండ్ బ్లూటూత్ స్కానింగ్ అనే మరొక సెట్టింగ్ ఉంటుంది. మనసు దీనిపైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత WiFi scanning and Bluetooth scanning, so ఈ రెండింటిని మీరు కంప్లీట్ గా ఆఫ్ అనేది చేసేయండి. వన్స్ ఇది ఆఫ్ చేసేస్తే కంప్లీట్ గా ఆటోమేటిక్ గా మీకు బ్యాక్గ్రౌండ్ లో వైఫై స్కానింగ్ కానీ అలాగే బ్లూటూత్ స్కానింగ్ కానీ కంప్లీట్ వీటి వల్ల కూడా మనకు సో మీరు ఎక్కడికైనా నియర్ బై వెళ్ళినప్పుడు ఈ స్కానింగ్ చేస్తూ ఉంటాయి కాబట్టి దీని ద్వారా కూడా మీ యొక్క బ్యాటరీ పైన కంప్లీట్ గా లోడ్ పడి ఎక్కువగా బ్యాటరీ అనేది కన్జ్యూమ్ అవుతుంది అనమాట. దీని ద్వారా కూడా మీకు మొబైల్ వచ్చేసి హీటింగ్ అండ్ హ్యాంగ్ అయ్యే ప్రాబ్లం ఉన్నాయి కాబట్టి ఈ రెండింటిని కంప్లీట్ గా ఆఫ్ చేసేయండి. ఆఫ్ చేసిన తర్వాత కంప్లీట్ మీ మొబైల్ మళ్ళీ సెట్టింగ్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మనం ఒక డెవలపర్ ఆప్షన్ లో ఒక సెట్టింగ్ అయితే చేయవలసి ఉంటుంది అనమాట. కొన్ని మొబైళ్లలో మనకు డెవలపర్ ఆప్షన్ డైరెక్ట్ గా ఉంటుంది. కొన్ని మొబైళ్లలో అడిషనల్ సెట్టింగ్ లో వెళ్ళిన తర్వాత MIUI version అని ఉంటుంది, లేదా బిల్డ్ నంబర్ అని ఉంటుంది అనమాట, లేదా సాఫ్ట్వేర్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. సో మొబైల్ కంపెనీని బట్టి అనమాట. సో ఇక్కడ చూడండి, సో ఈ విధంగా సెట్టింగ్ ఓపెన్ చేసిన తర్వాత అబౌట్ ఫోన్ పైన ట్యాప్ చేయండి. అబౌట్ డివైజెస్ ఉంటుంది మీ ఫోన్ లో, అబౌట్ ఫోన్ ఉంటుంది. వన్స్ దానిపైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత ఇక్కడ మనకు చూడండి, సో ఇక్కడ చూసుకుంటే మనకు సో ఈ ఆప్షన్ అయితే ఉంటాయి అనమాట. సో చూడండి, ఆండ్రాయిడ్ వర్షన్ ఉంటుంది, వర్షన్ ఉంటుంది, అలాగే వేరే వేరే మొబైల్లో MIUI version ఉంటుంది, లేదా సాఫ్ట్వేర్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది, లేదా మనకు MIUI version లేదా బిల్డ్ నెంబర్ ఉంటుంది అనమాట. సో దానిపైన మీరు 7 టైమ్ ట్యాప్ చేసి మీకు డెవలపర్ ఆప్షన్ అయితే ఆన్ అవుతుంది. సో ఇక్కడ MIUI version ఉంది. సో నేను దీనిపైన సో చూడండి, ఇక్కడ 7 టైమ్ అయితే ట్యాప్ చేయడం జరిగింది అనమాట.
సో ట్యాప్ చేసి ఇక్కడ చూసుకోవచ్చు, you need your already developer option అని మనకు మెసేజ్ అయితే చూపిస్తుంది అనమాట. చూపిస్తుంది అంటే మనకు కంప్లీట్గా డెవలపర్ ఆప్షన్ ఆన్లో ఉందని మనకైతే ఇక్కడ చూపిస్తుంది. సో మీరు 7 టైం ట్యాప్ చేసిన తర్వాత మీకు డెవలపర్ ఆప్షన్ ఆన్ అయిపోతుంది. దాని తర్వాత అడిషనల్ సెట్టింగ్స్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత కొంచెం స్క్రోల్ డౌన్ చేస్తే మనకి ఇక్కడ ఉంటుంది అనమాట చూడండి. సో డెవలపర్ ఆప్షన్స్ వన్స్ దీనిపైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత ఇందులో మనము కొన్ని సెట్టింగ్స్ అయితే చేయాలన్నమాట. సో ఈ విధంగా స్క్రోల్ డౌన్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి రన్నింగ్ సర్వీసెస్ ఉంటుందన్నమాట. వన్స్ దీనిపైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేసి ఆటోమేటిక్గా చూడండి మనకు సిస్టమ్ కావచ్చు, అలాగే ర్యామ్ మీద చాలా లోడ్ పడుతుంది అనమాట. ఇక్కడ చూసుకోవచ్చు. సో ఎంత ఎంత మనకు బ్యాటరీని కన్జ్యూమ్ చేస్తున్నాయి అనేది ఇక్కడ అయితే చూపిస్తుంది అనమాట. సో చూసుకోవచ్చు మీరు. సో ఏ అప్లికేషన్కి మీరు ఎక్కువగా, సో చూడండి ఇక్కడ అన్ని మనకు ఏ అప్లికేషన్ ఎంతెంత డాటాని యూజ్ చేస్తున్నాయి, దానికి సంబంధించి ఎంతెంత ఎంబీని యూజ్ చేస్తున్నాయి కంప్లీట్గా మనకు అది ఇక్కడ చూపిస్తుంది అనమాట. సో మీకు అవసరం లేని వాటిపైన ఈ విధంగా ట్యాప్ చేసి కంప్లీట్గా మీరు ఇక్కడ నుంచి స్టాప్ అనేది చేసేయండి. సో చూడండి ఈ విధంగా స్టాప్ చేసేస్తే సో ర్యామ్ మీద ఎక్కువగా లోడ్ పడకుండా చూడండి యాప్ ర్యామ్ యూసేజ్ అనమాట. ర్యామ్ మీద ఎక్కువగా లోడ్ పడకుండా కంప్లీట్గా మొబైల్ వచ్చేసి చాలా సూపర్ ఫాస్ట్గా రన్ అయితే అవుతుంది అనమాట. ఇక్కడ నుంచి చూసుకోవచ్చు మీకు ఏ అప్లికేషన్ అయితే అవసరం లేదో వాటిపైన జస్ట్ ఈ విధంగా ట్యాప్ చేసి ఇక్కడ స్టాప్ ఆప్షన్ ఉంటుంది. వన్స్ దీని మీద స్టాప్ చేసి ఓకే పైన ట్యాప్ చేసేయండి. సో దీని ద్వారా కూడా మీ యొక్క మొబైల్ ఎక్కువగా హీట్ అవ్వకుండా హ్యాంగ్ అవ్వకుండా మనకు సూపర్ ఫాస్ట్గా రావడం జరుగుతుంది. అలాగే నెక్స్ట్ వన్ సెట్టింగ్ వచ్చేసి చూడండి. సో డెవలపర్ ఆప్షన్ ఓపెన్ చేసిన తర్వాత స్క్రోల్ డౌన్ చేస్తే ఈ విధంగా కిందికి రండి అనమాట. సో కిందికి వచ్చిన తర్వాత ఇక్కడ మనకు కొన్ని సెట్టింగ్స్ ఉంటాయి, వాటిని కంపల్సరీ మీరు ఆఫ్ చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. లేకపోతే మీ యొక్క బ్యాటరీ ఆటోమేటిక్గా హ్యాంగ్ అవుతుంది మొబైల్. అలాగే మీరు ఏదైనా అప్లికేషన్ ఓపెన్ చేసేటప్పుడు చాలా స్లోగా అయితే ఓపెన్ కావడం జరుగుతుంది. సో అవి ఏంటంటే చూడండి ఇక్కడ మనకు విండో యానిమేషన్ స్కేల్స్, అలాగే transition animation scales, animated duration scales అనమాట. సో చూడండి ఈ వీటిని మీరు కంప్లీట్ మీ మొబైల్లో 0.1.5x, 1x, 1.5x లో ఉంటే వీటిని మీరు కంప్లీట్గా ఆఫ్ చేయవలసి ఉంటుంది అనమాట. ఈ విధంగా ఆఫ్ చేస్తేనే అప్పుడు మొబైల్ వచ్చేసి సూపర్ ఫాస్ట్గా నడవడం జరుగుతుంది. సో ట్రాన్సిషన్ యానిమేషన్ స్కేల్ కూడా ఆఫ్ చేసేయండి. దాని తర్వాత ఇక్కడ యానిమేటెడ్ డ్యూరేషన్ స్కేల్ కూడా ఆఫ్ చేసేయండి. ఈ విధంగా ఆఫ్ చేసేస్తే కంప్లీట్గా చూడండి. సో ఫ్రెండ్స్ ఈ విధంగా అన్నిటి మీరైతే ఆఫ్ చేసుకోండి. ఆఫ్ చేసిన తర్వాత బ్యాక్ వచ్చేయండి. బ్యాక్ వచ్చిన తర్వాత ఒకసారి మీ యొక్క మొబైల్ని రీస్టార్ట్ చేసి ఆన్ చేయండి. దాని తర్వాత ఆటోమేటిక్గా మీ మొబైల్ వచ్చేసి సూపర్ ఫాస్ట్గా రావడం జరుగుతుంది. ఎలాంటి హ్యాంగింగ్ ప్రాబ్లం, హీటింగ్ ప్రాబ్లం లేకుండా చాలా స్మూత్గా అయితే మీ మొబైల్ వచ్చేసి సూపర్ ఫాస్ట్గా బ్రౌజింగ్ అయితే అవుతుంది అనమాట. మీరు ఎలాంటి అప్లికేషన్ ఓపెన్ చేసినా చాలా సూపర్ ఫాస్ట్గా ఈ విధంగా ఓపెన్ అయితే అయిపోతుంది అనమాట. సో మీరు ఏ అప్లికేషన్ ఓపెన్ చేసినా సరే విత్ ఇన్ సెకండ్ మీకు అయితే ఓపెన్ అయిపోతుంది. సో ఫ్రెండ్స్ చూశారు కదా. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. Okay friends, thanks for watching this video. Jai Hind.